ఏమిటి శ్రీనివాస్ గారు కొత్తగా బోర్డు పెడుతున్నారు?
మా మనవడు ఈ రోజు వస్తున్నాడు, కలెక్టర్గా వస్తున్నాడు. ఓయ్
हमारे चैन को लेके बाहर है।
నారాయణ,
అమ్మమ్మ,
ఏంటిది? ఎందుకు పోలీస్ యూనిఫామ్లో వస్తున్నావు? నువ్వు కలెక్టర్ చదవడానికి వెళ్ళావు కదా.
నేను ఐఏఎస్ తీసుకోలేదు తాతయ్య, ఐపీఎస్ఏ తీసుకున్నాను.
ఇదెందుకు మాకు ముందే చెప్పలేదు?
మీకొక సర్ప్రైజ్గా ఉంటుందని.
నా తల మీద పిడుగుపడ్డట్టుంది. నా మనసుని గాయపరిచావు. ఎవరినడిగి నువ్వు పోలీసుల్లో చేరావు?
మిజోరీలో ట్రైనింగ్ పూర్తి చేసుకుని ఫైనల్ ఇంటర్వ్యూ అటెండ్ అవ్వడానికి వెళ్ళాను.
Mister Ramasamy, come inside.
Are you Mr. Ramasamy?
Yes.
Your father's name Parasuramaswamy?
Yes.
You are selected in the first category.
You are eligible to choose IFS, IAS, IRS and IPS too.
IPS. IPS.
What is your choice?
IPS. ఆ టైంలో పోలీస్ ఉద్యోగమే కరెక్ట్ అనిపించింది. కానీ నిజంగా మీకు ఉద్యోగం అంటే ఇష్టం లేదో నాకు తెలీదు. నాకు పోస్టింగ్ ఇచ్చారు. ఇంకో 3 రోజుల్లో విజయవాడ బయలుదేరాలి.
ఏంటది, విజయవాడకి వెళ్ళాలా?
అక్కడే పోస్టింగ్ ఇచ్చారు తాతయ్య.
నువ్వెందుకు విజయవాడకి పోస్టింగ్ అడిగావు?
నేను అడగలేదు తాతయ్య, వాళ్ళుగానే ఇచ్చారు.
నారాయణ, ఈ కాకి షర్టు వద్దు, ఆ విజయవాడ వద్దు, నువ్వు ఆ ఊరికి పోవడానికి వీల్లేదు.
ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు తాతయ్య? మా అమ్మ నాన్న ప్రాణాలతో ఉంటే ఇలా మాట్లాడేవాళ్ళు.
వాళ్ళు మీ అమ్మా నాన్న కాదు, ఇతనే నీకు జన్మనిచ్చిన తండ్రి పరశురామస్వామి ఐపీఎస్.
ట్రాన్స్ఫర్ చేయించుకొని మీ నాన్న మీ అమ్మని తీసుకుని విజయవాడ బయలుదేరాడు.
స్వామి ఇంటికి తాళం వేసింది, ఎక్కడికి వెళ్ళాడో తెలియదన్నా.
Hello Swami here. Hello Swami here.
ఎవరండి ఫోన్లో?
ఏదో రాంగ్ నంబర్. నువ్వు పడుకుని నిద్రపో.
సరేనండి.
పరశురాం కార్లో విజయవాడ వస్తున్నాడు.
మీ నాన్నతో పనిచేసిన పరమశివం మీ నాన్నొచ్చే దారింటో వాళ్ళకి చెప్పేశాడు.
ఏ రూట్లో వస్తున్నారు సార్?
ఏలూరు దాటి హనుమాన్ జంక్షన్ రూట్లో వస్తున్నాను.
ఎవరండి వీళ్ళంతా?
మీ నాన్న ఎంతో దూరం పోరాడాడు. మీ అమ్మ పక్కనే ఉండటం వల్ల మీ నాన్న వాళ్ళని ఏమీ చేయలేకపోయాడు. మీ అమ్మ చనిపోయిన తర్వాత కూడా నువ్వు ఆవిడ కడుపులో ప్రాణాలతోనే ఉన్నావు. నువ్వు ప్రాణాలతో ఉన్నావని తెలిస్తే నిన్ను చంపేస్తారనే భయంతో నిన్ను హాస్పిటల్ నుంచి తీసుకుని ఢిల్లీకి వచ్చేశాం. మన కుటుంబంలో మిగిలిన అందరినీ లారీతో గుద్ది చంపించేశారు. అంత దుర్మార్గులుండే ఊరికి నువ్వు వెళ్ళాలా? చెప్పు, నువ్వు వెళ్ళాలా?
వెళ్తాను, వెళ్తాను, వెళ్తాను.
రామస్వామి,
పరశురామస్వామి.
నువ్వు కాకి షర్టు వేసుకున్నా పర్వాలేదు, కానీ ఆ విజయవాడికి పోస్టింగ్ ఇచ్చారు చూడు, అదే విధి. ఆ కనకదుర్గమ్మే నిన్ను పిలుస్తున్నట్టుంది. రామాయణంలో 14 ఏళ్లు వనవాసం, మహాభారతంలో 13 ఏళ్లు వనవాసం, ఒక ఏడు అజ్ఞాతవాసం, అన్నీ మొత్తంగా కలిసి 28 ఏళ్లు ఊరు వదిలిపెట్టి వచ్చేసి అజ్ఞాతవాసం చేశాం. రామస్వామి అనేది నీ పేరు, పరశురామస్వామి అనేది నీ ఆనవాలు. ఏ కారణంతోనూ ఆ ఆనవాలు వదిలిపెట్టకు. మీ నాన్నది ఏ కులమో నాకు తెలియదు, అందుకే నిన్ను మా కులంలో పెంచాను. ఇక మీదట ఈ ఆనవాలు నీకు అవసరం లేదు.
చెప్పు రావణ.
అమ్మా, ఇక్కడేదో తప్పు జరుగుతుంది. నా కార్ని నా లారీ గుద్దటమేంటి?
నీకు కొత్తగా ఒక శత్రువు ఎదురవుతాడు. అపాయం నీ తలదాకా వస్తుంది, కానీ తలపాగతో పోతుంది.
Sir, welcome sir.
ఈ ఊళ్ళో రావణ భిక్షు ఒకడున్నాడని చెప్పారు. తరచు తప్పులు చేస్తూ ఇంకా అరెస్ట్ కాకుండా ఉన్న వాడి గ్యాంగ్లో ముఖ్యమైన వాడెవడు?
టౌన్ పాండు అని ఒకడున్నాడు సార్.
వాడిని అరెస్ట్ చేయబోతున్నాం.
Okay sir.
సరిపోయింది. ఏంటయ్యా వచ్చే రాగానే రావణ భిక్షు విషయంలో తలదూరుస్తున్నారు?
రండి సార్, బర్త్డేకి వచ్చారా? చాలా సంతోషం.
ఎవడ్రా ఏసీ? ఎంత ధైర్యం ఉంటే మనతోనే పెట్టుకుంటా.
ఎవడా పోలీసుల డబ్బా?
480 కోట్లు కొట్టేశాడే, వాడి ఫోటో దొరికింది.
ఏ బేజీ
ఫోటో వచ్చింది మావయ్య.
ఎంతసేపు?
మత్స్యస్వామి.
కూర్మస్వామి, వరాహస్వామి, నరసింహస్వామి, వామనస్వామి, పరశురామస్వామి కొడుకు రామస్వామి. 28 ఏళ్ల తర్వాత ఇలా ఒకడు వస్తాడని నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేదు కదూ? నీ అబ్బ తప్పు చేశాడు, అందుకే మా నాన్న వాడిని చంపాడు. నువ్వెందుకు మా నాన్నని చంపావు? నా తల్లేం తప్పు చేసింది? తన కడుపులో ఉన్న బిడ్డేం పాపం చేసింది?
ఏంట్రా ఇప్పుడు ప్రతీకారమా?
మూసేసిన కేసుని ఓపెన్ చేసి నిన్ను నీ అన్నయ్యని బట్టలు తీసి అండర్వేర్తో తీసుకుపోయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పప్పులాగా రుబ్బలేదో?
ఏయ్, నేను రావణాసురుణ్ణి, బ్రహ్మవంశం, 10 తలలు ఉన్న రాక్షస రాజుని అంతం చేస్తా.
నేను 10 మాసాలు కడుపులో ఉండి 10 రోజులు హాస్పిటల్లో ఉండి 10 నిమిషాలు నొప్పులు వచ్చాక పుట్టిన బిడ్డని కాను. మా అమ్మ చనిపోయిన అరగంట తర్వాత శవం నుంచి బయటికి తీసిన బిడ్డని. నేను స్వామిని కాదు, భూతాన్ని.
ఏయ్ పోలీస్!
నేను పోలీస్ కాదు, పోకిరి.
రావణ, తుపాకీతో బయలుదేరేవేంటి? మనం సైగ చేస్తే చంపేయడానికి 1000 మంది ఉన్నారు.
రణశేషం రణశేషం దేన్ని మిగిల్చకూడదు.
ఇంకో 6 మాసాల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి. నన్ను సీఎం క్యాండిడేట్గా అనౌన్స్ చేయబోతున్నారు. ఈ సమయంలో చెడ్డ పేరు తెచ్చుకోకూడదు.
ఏ రావణ, అన్నయ్యరా.
రావణ, రావణ,
ఎక్కడికి రా? ఇదేనా రోడ్ షోనా? వెనకాలే రావడానికి.
ఎవరది? పరశురామ స్వామి గారా? కాదు కాదు, ఆయన గారు కొడుకు తమరు. అయ్యా అయ్యా, ఇన్నాళ్ళు ఏమైపోయారయ్యా మీరు?
మీరెవరు?
నేను మీ నాన్నగారి నమ్మిన బంటునయ్యా. ఏదో ఒక రోజు ఎవరో ఒకరు వస్తారని ప్రతిరోజు ఇల్లంతా శుభ్రం చేసి ఉంచుతున్నానయ్యా. రే రే, వాడి ఇంట్లోకి రాకూడదు, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి. పోరా ఇక్కడి నుంచి.
నేను వెళ్ళను, నేను వెళ్ళలేనయ్యా.
ఎంత ధైర్యం నీకు ఇంట్లో కనిపెట్టడానికి?
జీవితాంతం నిందన మోయాలా?
పోరా, పోరా అంటుంటే పో.
అన్నా అన్నా వదులన్నా. ఎవరైనా
వీడనయ్యా మా అయ్యగారిని పట్టించిన ద్రోహి.
లేదు, నేను కాదు, నేను బాబుతో మాట్లాడిందే వెళ్ళను.
ఏం మాట్లాడాలి?
బాబు, నేను చెప్పేది దయచేసి వినండి. ఆ రోజు ఏం జరిగిందో తెలుసా? మీ నాన్న వచ్చే రూట్ అడగమని నన్ను వాళ్ళు బెదిరించారు. నేను ఒప్పుకోలేదు. నా భార్యను చంపేశారు. నేను ఫోన్ చేయకపోయి ఉంటే మా అబ్బాయిని చంపేవాళ్ళు. ఏ రూట్లో వస్తున్నారు సార్? సార్, సౌండ్ సరిగా వినపట్టం లేదు సార్.
నాకు క్లియర్గా ఉందే.
సౌండ్ వినపట్టం లేదు సార్. సౌండ్ అన్నది మా కోడ్వాడు. మీ నాన్నకు అక్కడేదో ప్రాబ్లం ఉందని అర్థం కావటానికి సౌండు సౌండ్ అని రెండుసార్లు గట్టిగా అన్నాను. కానీ నా మీద ఉన్న నమ్మకంతో ఆయనది అర్థం చేసుకోలేదు.
మీరు నాకు హెల్ప్ చేస్తారా?
చెప్పు బాబు, ఏం చేయమంటావు?
మా నాన్నతో నిజాయితీగా పనిచేసి రిటైర్ అయిన పోలీసు వాళ్ళు ఉంటారుగా, నేను వాళ్ళని కలవాలి.